ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర ముప్పై ఆరవ అధ్యాయం. ఎలాంటి భోజనం చేయవచ్చు, ఎలాంటిది చేయకూడదో వివరించమని కోరగా శ్రీగురుడు ఇలా చెప్పసాగారు. గురువులు, మేనమామలు, ఆచారవంతులైన వేదవిధులు, అత్తమామలు తోబుట్టువులుగా పెట్టిన భోజనం చేయవచ్చు. తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేవాడు, భార్యాబిడ్డలను ఏడిపించి పేరు కోసం దానాలు చేసేవాడు, పొగరుబోతు తగాదాల కోరు, వైశ్వదైవం చేయనివాడు, డబ్బు కాసించి అపాత్రులకు మంత్రోపదేశం చేసేవాడు, క్రోధవంతుడు, భార్యను విడిచిపెట్టినవాడు, క్రూరుడు, పిసినారి, స్త్రీలోలుడు, దురాచారి, దొంగ, జూదరి, స్నానం చేయకుండానే భోజనం చేసేవాడు, భగవన్నామ స్మరణ పట్ల శ్రద్ధాభక్తులు లేనివాడు, కనీసము సంధ్యావందనమైనా చెయ్యనివాడు, డబ్బు తీసుకుని డాంబికంగా జపాలు చేసేవాడు, విశ్వాసఘాతకుడు, పక్షపాతంతో అన్యాయం పలికేవారు, స్వధర్మం విడిచి పరధర్మం అవలంబించేవారు, బ్రాహ్మణులను, గురువులను, సాధువులను, తమ ఇంటి భోజనాన్ని నిందించేవారు, తమ ఇంటి కులదేవతను విడిచినవారు, దురాశాపరులు, భగవంతునికి నివేదించకుండా భోజనం చేసేవారు. ఇలాంటి వారు భోజనం తిన్న పతితులవుతారు. కూతురుని అల్లుణ్ణి బాధించే వారికి మరుజన్మలో బిడ్డలు కలగరు. కేవలము అద్వైతం చెప్పి దేవపూజ చెయ్యనివాడు, పొట్టకూటి కోసం కపటంగా ప్రవర్తించేవాడు పెట్టిన భోజనం వలన మరుజన్మలో గుడ్డితనము, అల్పాయుష్షు లేక చెవుడు కలుగుతాయి. నిత్యము ఇతరుల ఇంట్లో భోజనం చేసేవారి పుణ్యమంతా నశించి వారి పాపమంతా సంక్రమిస్తుంది. పూర్ణిమ అమావాస్యాలలో పరుల ఇంట భోజనం చేస్తే మాసమార్జించిన పుణ్యఫలము నశిస్తుంది. సాటివారికి కర్మానుష్ఠానంలో లోపం తీర్చటానికి తప్ప ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు. ఇలా చేసిన దోషము గాయత్రీ జపంతో తొలగుతుంది. సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారి ఇంటికి కూడా వెళ్ళకూడదు. మనముడు పుట్టేదాకా అల్లుని ఇంట్లో కూడా భోజనం చేయకూడదు. గోవు, భూమి, బంగారము మొదలైనవి దానం తీసుకోకుండా కూడా అంత చెడ్డవి కాదు. కానీ గ్రహణ సమయంలోనూ సూతకమప్పుడు పుణ్యతీర్థాలలోనూ దానాలు తీసుకుంటే దోషం వస్తుంది. ఇటువంటి అనుచిత భోజనం చెయ్యకుండా స్వధర్మం ఆచరించే వారికి దైన్యం ఎప్పటికీ రాదు. దేవతలు, సిద్ధులు, కామధేనువు కూడా వారిని సేవిస్తూ ఉంటాయి. అప్పుడు ఆ విప్రుడు నమస్కరించి, స్వామి, స్వధర్మం అంటే ఎలాంటిదో కొంచెం వివరించండి అని ప్రార్థించాడు. స్వామి ఇలా చెప్పారు. నాయనా, పూర్వము ఒకప్పుడు నైమిశారణ్యములో పరాశర మహర్షిని మునులు ఇలా కోరారు. మునీంద్ర, ధర్మానుష్ఠానములో మాకు అడుగడుగునా సందేహాలు కలుగుతున్నాయి. ఆచారము మంత్రము గురువు నుండి తప్ప తెలుసుకోకూడదంటారు కనుక దయతో మాకవి వివరించండి అన్నారు. అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్పాడు.
ఋషులారా, సదాచారం వలన సర్వము సిద్ధిస్తుంది. బ్రాహ్మణుడు బ్రాహ్మణుని ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తులను, నవగ్రహాలు, సనకాది సిద్ధులను, పితృదేవతలను, సప్త సముద్రాలు, చతుర్దశ భువనాలు, సప్తద్వీపాలు, సప్త ఋషులను మొదట స్మరించాలి. అప్పుడు గోవుకు మొక్కి ఆచమనం చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి. స్నానము భోజనాలకు ముందు తర్వాత కూడా కూర్చుని ఆచమనం చెయ్యాలి. చూడకూడనివి చూసినప్పుడు, మాట్లాడకూడనివి మాట్లాడినప్పుడు, వినరానివి వినినప్పుడు ఆచమనం చేస్తే శుద్ధి కలుగుతుంది. అందుకు అవకాశం లేకుంటే కుడి చెవును తాకాలి. కారణము అందులో అగ్ని, జలము, వరుణుడు, సూర్యుడు, వాయువు మొదలైన సకల దేవతలు ఉంటారు. తరువాత మానసిక స్నానంతో పరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రి తప్ప మిగిలిన వేదభాగంలో ఏ ప్రార్థనా శ్లోకాలైనా చదువుకోవచ్చు. తరువాత ఊరికి నైరుతి దిక్కున ఆరుబయట దేవాలయాలు, పవిత్రమైన చెట్లు లేని చోట, బాటకు నీరుకు దూరంగా, ఆకులు గడ్డి లేని చోట మల విసర్జన చేయాలి. ఆ సమయంలో జంధ్యము నేరుగా వేసుకొని అంగవస్త్రం తలకు చుట్టుకొని ఉండాలి. దిక్కులకేసి ఆకాశం కేసి చూడకూడదు. పగటివేళ ఉత్తర దిక్కుకు, రాత్రివేళ దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చోవాలి. ఆ తరువాత ఆచమించి కులదేవతను స్మరించాలి. ఇలా శ్రీగురువు ఆచారకాండ గురించి ఇంకా ఎన్నో అంశాలు బోధించారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురు చరిత్ర ముప్పై ఆరవ అధ్యాయం సంపూర్ణం.